ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట గత మూడు రోజులుగా తమ సమస్యల పరిష్కారం కోరుతూ రిలే దీక్ష నిర్వహిస్తున్న కార్మికులకు మద్దతుగా నేడు ఆత్మకూరు మున్సిపాలిటీ ఇరవైవ వార్డు కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి సమ్మె చేస్తున్న దీక్షా శిబిరంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోరుతూ నినాదాలు చేశారు. తమ సమస్యల గురించి ఆత్మకూరు పట్టణం మున్సిపాలిటీ కార్మికుల సంఘం నేత జి నాగేంద్ర మాట్లాడుతూ, ప్రస్తుత ముఖ్యమంత్రి పాదయాత్ర సమయంలో తమకు ఇచ్చిన హామీలనే అడుగుతున్నామని, వాటిని కూడా పరిష్కరించకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం బాధాకరమని తెలిపారు. మున్సిపాలిటీ కార్మికులకు మద్దతుగా దీక్షా శిబిరంలో పాల్గొన్న వార్డు కౌన్సిలర్ సూరా భాస్కర్ మాట్లాడుతూ, ప్రజా సమస్యల పట్ల ప్రభుత్వానికి ఎలాగూ చిత్తశుద్ధి అవగాహన లేదు, కానీ ప్రభుత్వం కోసం పనిచేస్తున్న కార్మికుల సమస్యలను కూడా పరిష్కరించకపోతే వారు ఎలా బతకాలి అంటే నిలదీశారు. మార్కెట్లో ప్రతి వస్తువుల ధరలు అమాంతం పెరిగిపోయాయి. మనుషులు బతకడమే కష్టం అవుతున్న ఈ తరుణంలో కార్మికులు అడుగుతున్న జీతభత్యాలను, కనీస అవసరాలను కూడా ప్రభుత్వం అందజేయకపోతే వాళ్ళు ఎలా బతకాలని ఈ సందర్భంగా ఆయన తెలుపుతూ, కార్మికులు చేపడుతున్న సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే తాను కూడా వీరితో పాటు రోజు రిలే దీక్షలో పాల్గొంటానని తెలిపారు. తమ సమస్యలు వెంటనే పరిష్కరించాలని, తమ జీతభత్యాలను, కనీస అవసరాలను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని కార్మికులు నినాదాలు చేశారు. కార్మికులకు మద్దతుగా ప్రజానాట్య మండలి గద్దర్బాబు కూడా హాజరయ్యారు.
అమలు చేయాలి, అమలు చేయాలి. కనీస వేతనం వెంటనే రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. మున్సిపల్ కార్మికులు వెంటనే రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. మున్సిపల్ కార్మికులపై ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికులపై ప్రభుత్వం మొండి వైఖరి. ప్రతి నెల జీతాలు ఒకటో తేదీ వెంటనే, కార్మికులు రావాల్సిన బకాయిలు వెంటనే, కార్మికులకు రావాల్సిన బకాయిలు వెంటనే.
సమాన పని సమాన వేతనం, ఉద్యోగస్తులు పర్మనెంట్ చేయాలి. కార్మికులు హెల్త్ స్కీమ్ అలవెన్స్ ఇవ్వాలి. నా పేరు సోరా భాస్కర్ రెడ్డి. నేను ఆత్మకూరు మున్సిపాలిటీ ఇరవై వార్డు కౌన్సిలర్ని. ఈరోజు మున్సిపల్ కార్మికులు ఏదైతే ఉన్నారో అష్ట కష్టాలు, మా దుర్భిక్షమైన పనిచేసేది ఎవరైనా ఉన్నారంటే, ఈ మురికి, ఈ మున్సిపాలిటీ మురికి వెలికి తీసేది ఎవరైనా అంటే, పరిశుభ్రం చేసేది ఎవరే అంటే ఈ కార్మికులనే చెప్పుకోవాలి.
రాత్రి అనక పగలనక కరోనా అనక కూడున్నా లేకపోయినా తిండి లేకపోయినా కూడా వాళ్ళ టైం ప్రకారం ఎంతో కష్టం చేస్తున్నా ఈ ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు లేవు. గతంలో మీరు ఇచ్చే హామీలు అనేవి తుంగలో దొక్కేశారు. మీరు కరోనాప్పుడు సన్మానాలు చేశారు. చాలా వేసి సన్మానం కాదు, కడుపులో కూడిపోవాలని కూడా మేము సందర్భంగా అడుగుతున్నాం. ఈ పాత కమిషనర్గా ఉన్నప్పుడు కనీసం నెల జీతాలు కానీ ఇచ్చేవాళ్ళు. ఈరోజు జీతాలు కూడా ఈ లేపస్సులు ఉండే జీతాలు ఇవ్వాలా? అరియర్స్ కొన్ని వేలు బాకీ ఉన్నారు. ఏం చేయాలని మున్సిపాలిటీ కార్యక్రమంలో నేను ఈరోజు నిలదీస్తున్నా. అయ్యా కమిషనర్ గారు, మీరు వచ్చిన మాట మున్సిపాలిటీ అవినీతి మయమైంది. ఎక్కడ పోయిన దండుగోలు, దురాక్రమాలు, అక్రమాలు, అన్యాయాలు విలయ తాండవం చేస్తామని ఈరోజు ఆత్మకూరులో. కాబట్టి నేను చెప్పి కోరుకునేది ఒకటే, మీరు కమిషన్గా వచ్చిన మాట ఎక్కడ పక్కన ఎక్కడ రోడ్డు మార్జీలు కట్టుకుంటున్నారు, దానికి ఏమైనా జీవో ఉందా? లేదు. ఎక్కడ బయట అక్రమాలు చేసుకున్నారు, జీవో లేదు. కార్మికులు జీతాలు ఇవ్వలేదు. మీరు కనీసం ఈ ప్రభుత్వంలో ఈరోజు నూనె ఎంత అమ్ముతున్నాం, చింతపండు ఎంత అమ్ముతున్నాం, కూరగాయలు ఎంత అమ్ముతున్నాం, పప్పు ఎంత అమ్ముతున్నాం, నిప్పు ఎంత అమ్ముతున్నాం. ఆర్టీసీ బస్సులో ఏకదమ్లా ముప్పై నలభై రూపాయల ఛార్జీ, రెండు వేల పంతొమ్మిది నలభై రూపాయలు ఛార్జీ ఈరోజు డెబ్బై ఐదు రూపాయలు పెంచింది వాస్తవం కదా? గ్యాస్ పెంచింది వాస్తవం కదా? పెట్రోల్ పెంచింది వాస్తవం కదా? పప్పు దినుసులు నిత్యావసర వస్తువులు పెంచింది వాస్తవం కదా? మొత్తం మీ ఇష్టభాగాలు పెంచుకొని వాళ్ళ గోరుబెద్దలు చిటికుడు పెట్టి షో చేస్తున్నారు తప్ప నిజమైన కార్మికులు మీరు ఆదుకోవడం లేదు. కాబట్టి మీరు ఇప్పుడైనా ప్రభుత్వం తెలుసుకొని వాళ్ళ న్యాయమైన సమస్యలు, వాళ్ళ శాలరీలు పెంచాలి, వాళ్ళ బకాయిలు ఇవ్వాలి, పర్మనెంట్ ఉద్యోగం చేయాలి. ఇంకో ఈ మున్సిపాలిటీలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కొంతమందికి పన్నెండు వేలు, కొంతమందికి ఇరవై ఆరు వేలు, కొంతమందికి పద్దెనిమిది వేలు లంచాలు తీసుకుని ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు. ముందా కార్మికులకే జీతాలు ఇవ్వలేకపోతే మీరు కొత్త కార్మికులు ఏ విధంగా తీసుకుంటారని కూడా అడుగుతున్నా. కాబట్టి దయచేసి మీ అక్రమాలు, అన్యాయాలు ప్రజలు చూస్తా ఉన్నారు. కాబట్టి నేను ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అయ్యా ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి చిన్న విన్నపం, ఈ ఆత్మకూరులో కనీసం మున్సిపాలిటీలో అవినీతి కోపమే మారింది. ఎక్కడ పెట్టా.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు.
Shri Venkateswara theatre వెనుక మిద్దెపైన, పెద్ద పౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు. శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్ద పౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.